వందే మాతరం ఫౌండేషన్ ఇంకా ఇలాంటి మంచి కార్యక్రమాలు చాలా చాలా చెయ్యాలి. మరి దానికి ఇలాంటి పెద్దలు ఎందరో సహకారం అందించాలని నేను కోరుకుంటూ, ఈ ఫౌండేషన్కి మేమంటూ పెద్దగా ప్రయత్నం చేసింది ఏమీ లేదు. మరి రవీంద్ర ఒక ఇంతమందికి విద్యాదానం చేసేటువంటి ఆయన ఒక జ్యోతి అయితే, మరి ఆ జ్యోతి వెలగాలి అంటే దానికి ఒక వ్యవస్థ కావాలి, ఒక ప్రమిద కావాలి, ఒక ఒత్తి కావాలి, ఒక నూనె కావాలి, నిరంతరం వెలగడానికి ప్రయత్నం చేయాలి. మరి అలాంటి ప్రయత్నంలో మేము చిన్నగా ఒత్తి ఎప్పుడన్నా జారిపోతూ ఉంటే దాన్ని సదరడం మా పని. అలాంటి ఒక కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. కాబట్టి మరి ఆయనకి మాకున్నటువంటి ఒక రిలేషన్ ఒక తెలియకుండా అది ఒక ప్రకృతి ఇచ్చినటువంటి వరంగా భావిస్తాం. మా సంస్థకి కూడా మేము ఏదైతే ఎన్విరాన్మెంట్ పెట్టామో డే వన్ నుంచి కూడా మాధవ్, రవీంద్ర వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ జిల్లాలలో చాలా అద్భుతంగా మా కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి మీ అందరూ కూడా పిల్లలందరూ 10 by 10 ఇంత పెద్ద కార్యక్రమంలో మార్క్స్ తెచ్చుకొని ఇంత పెద్ద కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన సందర్భంగా అందరూ వెళ్ళాక ఒక మంచి వీలైతే మీకు ఎన్ని ఇయర్స్ ఉన్నాయో అన్ని మొక్కలు నాటండి పిల్లలు, మీకే చెప్తున్నాను. లేదంటే మీరు 10th class అయిపోయింది కాబట్టి 10 ప్లాంట్స్ పెట్టండి. మరి మీ ఆక్సిజన్ని మీరే ప్రొడ్యూస్ చేసుకోండి. మరి అద్భుతమైనటువంటి పర్యావరణాన్ని మీకు మీరే సృష్టించుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మరి అది లేకుంటే మనం ఎవరం కూడా ఏమీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేం. కాబట్టి పిల్లలు మీరు అందరూ కూడా నేను ఇందాక చెప్పిన 3 విషయాలు లక్ష్యంగా పెట్టుకొని మరి మీరు 10 పనులున్న టైంకి భోజనం చేయడం మర్చిపోవద్దు, 100 పనులున్న సమయానికి నిద్రించడం మర్చిపోవద్దు, 1000 పనులున్న ఆత్మీయులను పలకరించడం మర్చిపోవద్దు, 1,00,000 పనులున్న మీ లక్ష్యాన్ని మర్చిపోవద్దు.